అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి నలభైవ భాగం. రచయిత జానకి గారు. నేను ఇప్పుడు వెళ్ళలేను తాతయ్య. ఎందుకని? గీతకి నాకు త్వరలో పెళ్లి కాబోతుంది కదా, తనని వదిలిపెట్టి వెళ్ళడం నాకు ఇష్టం లేదు. నాతోటి ఎప్పుడూ ఉండాలనే ప్రతి మెమరీ నా లైఫ్లో గుర్తుండాలనుకుంటున్నాను తాతయ్య. చూడు రాకేష్, ఇప్పుడు మీ ఇద్దరిని దూరం చేసేది ఎవరూ లేరు. కానీ ముందు మన పని పూర్తవ్వాలి. అది కాదు తాతయ్య, ఆ రిషిగాడు వాడి సంగతి నేను చూసుకుంటాను. ఆల్రెడీ నీకు టికెట్ బుక్ చేశాను, నువ్వు బయలుదేరడమే. ఇందులో మనిద్దరం మాట్లాడుకోవడానికి ఇంకేమీ లేదు అని కొంచెం కోపంగానే చెప్తాడు గణపతి నాయుడు. సరేలే తాతయ్య, కానీ గీత దూరమైతే మాత్రం ఇదేది నా లైఫ్లో ఉండదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు రాకేష్, తనను ఎప్పటికీ ఎవరూ దూరం చేయలేరు. చేస్తే చూస్తూ ఊరుకోవడానికి మీ తాత ఏవి చేతకాని దద్దమ్మ కాదు, అర్థమవుతుందా నీకు అని చెప్తాడు గణపతి నాయుడు. మీ మాట మీద నమ్మకంతో నేను వెళ్తున్నాను తాతయ్య. గీత జాగ్రత్త. సరే గోపాల్. చెప్పండి సార్. నా మనవని తీసుకుని వెళ్ళండి జాగ్రత్తగా. ఒక నలుగురు ఐదుగురు సెక్యూరిటీ గార్డ్స్ ఉండాలి తనకి కంపల్సరీగా. అలాగే సార్. చూడు గోపాల్, నువ్వు మాత్రం వెళ్ళు. అలాగే సార్. సరే మనవడా జాగ్రత్త, నాకు బయట పని పడింది, నేను వెళ్తున్నా. అలాగే తాతయ్య అని మౌనంగా తన రూమ్కి వెళ్ళి బ్యాగ్లో ప్యాక్ చేసుకుంటూ ఉండగా ఒకసారి గీతకి ఫోన్ చేద్దాం అనుకుని ఫోన్ చేస్తాడు. నిద్రపోతున్న గీత ఫోన్ని చూసి చేతిలోకి తీసుకొని మళ్ళీ వీడేంటి నాకు చేస్తున్నాడు, ఎంత చెప్పినా సిగ్గుండదు వీడికి అనుకొని ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది గీత. హలో గీత. చెప్పు రాకేష్. ఏంటి? నేను ఢిల్లీ వెళ్తున్నాను, రావడానికి ఫోర్ డేస్ పడుతుంది అనుకుంటా. అవునా? ఏంటి నేను చెప్తే అవునా అంటున్నావు, మరేమనాలి? అదేంటి నేను వెళ్తా ఉంటే జాగ్రత్తగా వెళ్ళు అని చెప్పాలి కదా, నాకు నువ్వంటే ఇష్టం లేదని చెప్తే వదిలేస్తున్నావా అని అడుగుతుంది గీత. ఎందుకు మౌనంగా ఉండిపోయావు రాకేష్? అడుగుతున్నాను కదా, నువ్వంటే నాకు ఇష్టం గీత, మరి నాకు కూడా నువ్వంటే ఇష్టం ఉండాలి కదా. ఇష్టం లేనిదే ఇలాగే ఉంటుందని చెప్తున్నాను, నువ్వెందుకు అర్థం చేసుకోవడం లేదు? సరే ఇప్పుడు నీ మాటలు ఏవి వినే మూడ్ నాకు అస్సలు లేదు, తర్వాత ఎప్పుడైనా తీరిగ్గా మాట్లాడుకుందాం. నేను వెళ్తున్నా, నువ్వు జాగ్రత్త, ఆ రిషి గారితో మాట్లాడకు. నేను ఎవరితో ఎలా మాట్లాడాలో ఎవరితో మాట్లాడకూడదో నువ్వు చెప్తున్నావా నాకు రాకేష్ అని అంటుంది. మరి నేను కాకపోతే ఇంకెవరు చెప్తారు? నువ్వు నాకు కాబోయే పెళ్ళానివి కదా. చూడు, భర్త అంటే ప్రేమగా ఉండాలి తప్ప ఆంక్షలు విధించకూడదు. నువ్వు నీకు నచ్చింది ఏదైనా చేయి గీత, నేను వద్దనను. ఒక్క రిషితో మాత్రం మాట్లాడితే నాకు నచ్చదు. ఇది నేను భర్తగా ఆర్డర్ అనుకో. నువ్వు ఏదో చెప్పావని నేను ఏది వినను. నేను కావాలని రిషికి దూరంగా ఉంటున్నాను, అది నువ్వు అర్థం చేసుకో రాకేష్. నువ్వు చెప్పవా అని కాదు అంటూ ఫోన్ పెట్టేస్తుంది గీత. దీనికి పొగరు చాలా ఎక్కువగా ఉంది. పెళ్ళైన తర్వాత నిన్ను నా దారికి ఎలా తెచ్చుకోవాలో నాకు బాగా తెలుసు. ఈ రిషి నరకం నాకు చూపిస్తున్నాడు. ఆ రోజు చంపి పడేస్తే ఏ గొడవ ఉండేదే కాదు. నా మీద ప్రేమ ఎప్పుడు చూపిస్తావే రాక్షసి అని మనసులో తిట్టుకుంటూ లగేజీ పట్టుకొని బయటకు వస్తాడు రాకేష్.
వీడికి ఎంత చెప్పినా అర్థం కావడం లేదు. వీడికి నాతో పెళ్ళైపోతుందని ఫిక్స్ అయిపోయి ఉంటాడు అని మనసులో అనుకుంటూ ఉంటే ఫోన్ వస్తుంది గీతకి. ఇప్పుడే కదా ఫోన్ పెట్టేశాను, మళ్ళీ చేస్తున్నాడు, వీడికి వేరే పనేమీ లేదా అనుకుంటూ కోపంగా ఫోన్లు ఇచ్చేసి ఎందుకు ఇన్నిసార్లు ఫోన్ చేసి చంపుతున్నావని కోపంగా అడుగుతుంది. హలో గీత, ఎవరనుకుని ఇలా మాట్లాడుతున్నావమ్మా అని అవతల గొంతు అంటుంది. ఇదేంటి ఈ గొంతు ఎక్కడో విన్నట్టుంది, హలో ఎవరు మీరు అని అడుగుతుంది గీత. నేను మీ ప్రిన్సిపల్. ఫోన్ తలకేసి కొట్టుకుంటూ, నీకు అసలు బుద్ధుందా, ఎవరు మాట్లాడుతున్నారో కూడా ఫోన్ చూసుకోవాలి కదా, ఇష్టం వచ్చినట్టు అన్నావు, ఇప్పుడే ప్రిన్సిపల్ సార్తో ఎలా మాట్లాడాలి అని అనుకుంటుంది. ఒరే రాకేష్, నీ వల్లే నాకు మెంటల్ ఎక్కుతోందిరా అని తిట్టుకుంటుంది గీత. హలో గీత మాట్లాడమ్మా. సారీ సార్, నేను ఎవరో అనుకుని అలా మాట్లాడేశాను అని భయపడుతూ అంటుంది. ఏం పర్వాలేదమ్మా, నేనేం పట్టించుకోవట్లేదు, thank you so much sir అని అంటుంది గీత. సరేలేమ్మా, నేను నీకు ఒక విషయం చెప్పాలని ఫోన్ చేశాను. ఏంటి సార్ చెప్పండి. అదే మీరందరూ కలిసి అరకు వెళ్ళాలి. ఏంటి సార్ మీరు అంటుంది? ఎందుకు? అక్కడ చాలామంది గిరిజనులు ట్రీట్మెంట్ చేయడానికి క్యాంప్ కావాలి. ఇంత సడన్గా ఏంటి సార్? నాకు కూడా పైనుంచి ఇప్పుడే ఆర్డర్స్ వచ్చాయమ్మా, మీ టీం మొత్తం కూడా వెళ్ళాలి. కానీ నేను అక్కడికి తప్పదమ్మా గీత, ఇది నా రిక్వెస్ట్, అర్థం చేసుకో. ఓకే సార్. చెప్పమ్మా. ఏంటి రిషి కూడా వస్తున్నాడా? తను చూసుకుంటాడంట, నువ్వు భయపడే పనేమీ లేదులే అని ప్రిన్సిపల్ అంటారు. అలాగే సార్ అని ఫోన్ పెట్టేస్తుంది గీత. ఇప్పుడు అరకు వెళ్ళాలా? ఇదంతా రిషి ప్లాన్ అయితే కాదు కదా? అయినా ప్రిన్సిపల్ సార్ ఫోన్ చేసి చెప్పారంటే తన ప్లాన్ అయి ఉండదు. అప్పటికప్పుడు ఇలాంటి క్యాంపులు పడుతూనే ఉంటాయని తెలుసు. ఇంత సడన్గా అంటే అరకు బ్యూటిఫుల్ ప్లేస్, అది అమ్మ వాళ్ళతో చెప్తే వాళ్ళు వెళ్ళనివ్వరు, ఫ్రెండ్ ఇంటికనే చెప్పాలి అని అనుకుంటూ ఆ నైట్ అలా నిద్రపోతుంది. ఏంటే ఇంత ఉదయాన్నే లగేజీ ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావని కోపంగా అడుగుతుంది భువన. నేను ఊరు వెళ్తున్నానమ్మా. నీకేమైనా పిచ్చి పట్టిందా ఏంటి? ఊరు వెళ్ళడం ఏంటి ఇప్పుడు? అమ్మ నా ఫ్రెండ్ దగ్గరికి ఒక వారం రోజులు ఉండి వచ్చేస్తాను అంది. చూడు, నీకు రాకేష్కి త్వరలో పెళ్లి కాబోతుంది, అది కూడా నీ ఇష్ట ప్రకారమే కదా, మళ్ళీ ఇప్పుడు ఊరంటున్నావేంటమ్మా? రాకేష్కి తెలిస్తే బాధపడతాడు కదా అని అంటుంది భువన. ఇంకా నెల రోజులు టైం ఉంది కదా అమ్మా, ఈ లోపలే ఫ్రెండ్ దగ్గరికి వెళ్తాను. ఎవరు నాకు తెలియని ఫ్రెండ్ అని అడుగుతుంది భువన. అమ్మ నా కాలేజీలో నా ఫ్రెండ్ వాళ్ళ అక్క పెళ్ళి, మళ్ళీ ఫోన్ చేసింది, రాకపోతే కుదరదని, నేను వెళ్ళాలి. నువ్వు అడ్డు తప్పు చెప్పకమ్మా, మీ నాన్నగారు కూడా ఊర్లో లేరు, మీ అన్నయ్య వదినమ్మ వాళ్ళ అమ్మగారు ఇంటి దగ్గర ఉన్నారు. ఇప్పుడు నువ్వు సడన్గా ఊరంటున్నావేంటి? ఏ పిడుగు తెచ్చి పడేద్దామని మా నెత్తి మీద అని కొంచెం కోపంగానే అంటుంది భువన. ఏంటమ్మా ప్రతిసారి ఇలా భయపడుతూ బ్రతుకుతూనే ఉంటావా? బ్రతికినంతకాలం ధైర్యంగా బ్రతకాలి, లేకపోతే చచ్చిపోవాలి అంతే. ఏ పిచ్చి పిల్ల, ఏం మాట్లాడుతున్నావు? నీకు పిచ్చి కాని పట్టిందా మరి? లేకపోతే ఏంటమ్మా ప్రతి క్షణం ఎవరు ఏదో చేస్తారనే భయపడిపోతూ బ్రతకడం నా వల్ల కాదు. ఉన్నది కొంత జీవితం, సంతోషంగా బ్రతకాలని అనుకుంటున్నాను నేను. నువ్వు ఒప్పుకుంటున్నావా లేదా చెప్పు అని అడుగుతుంది గీత. నువ్వు అందరిలాగా ఉంటే నాకు ఈ ప్రాబ్లం ఉండదు కదా అమ్మా. ఎటు నుంచి ఏ ప్రమాదం వస్తుందో తెలియదు. నువ్వేమో ఊరంటున్నావు. నాకెందుకో భయం వేస్తోంది గీత. వద్దమ్మా, ఇంట్లోనే ఉండు ప్లీజ్ అమ్మా, నా మనసేం బాగోడం లేదు. ప్రతి క్షణం రిషి గుర్తుకొస్తున్నాడు. తనని మర్చిపోవాలంటే నేను ఫ్రెండ్ వాళ్ళ అక్క పెళ్ళికి వెళ్ళాల్సిందే, ప్లీజ్ ఒప్పుకో, డాడీకి కూడా చెప్పకు ప్లీజ్ అని రిక్వెస్ట్గా అడుగుతుంది గీత. మీ డాడీకి అబద్ధం చెప్పమంటున్నావా? ప్లీజ్ అమ్మా, డాడీ కూడా రావడానికి వారం రోజులు పడుతుంది కదా, ఈ లోపల నేను వెళ్ళి వచ్చేస్తాను. ప్లీజ్ అమ్మా, ఒప్పుకో అమ్మా, ప్లీజ్ ప్లీజ్, మా అమ్మ కదా. సరే, నువ్వు మాత్రం చాలా జాగ్రత్త, అసలు బయట తిరగకు, పెళ్ళైన వెంటనే వచ్చేయాలి. ఎవరైనా కొత్త వ్యక్తులు కనిపిస్తే వాళ్ళతో అస్సలు మాట్లాడకు, ఎటు నుంచి ప్రమాదం వస్తుందో అని భయపడుతూ బ్రతుకుతున్నాను. గీత ఏమీ కాదులే అమ్మా. సరే, ఇంత ఉదయాన్నే బయలుదేరుతున్నావు, టిఫిన్ కూడా ఏం చేయలేదు కదా అమ్మ. దారిలో తింటాంలే, నువ్వు కంగారు పడకు. సరే, నువ్వు వెళ్ళగానే ఫోన్ చేయి. అలాగేనమ్మా అని గీత ఇంట్లోంచి బయటకు వస్తుంది. ఎదురుగా కార్ కనిపిస్తుంది. ఇదేంటి కారు ఉందని దగ్గరికి వెళ్ళి హలో ఎక్స్క్యూజ్ మీ అని అంటుంది గీత. డోర్ తీసి అలా చూస్తున్న రిషి వైపే గీత కోపంగా చూస్తూ, నువ్వేంటి కార్లో క్యాంప్కి వెళ్ళాలి కదా, మిమ్మల్ని కూడా సార్ తీసుకొని వెళ్ళమన్నారు కదా, అందుకే వచ్చాను, మీకు ఇష్టం లేకపోతే చెప్పండి వెళ్ళిపోతానని అంటాడు రిషి. ఓహో, ఇదంతా నీ ప్లానా ఏంటి? ప్లాన్ అంటున్నావేంటి? ఈ క్యాంప్ ఇంత అర్జెంటుగా ఎందుకు పెట్టారు? అక్కడ గిరిజనులు అనారోగ్యంతో బాధపడుతున్నారంట. మీకు మీ ఆరోగ్యం మీద శ్రద్ధ ఉండదు, ఇంకా గిరిజనులు ఇంక ఏం కాపాడతారు అని అంటుంది గీత. ఏంటి సెటైర్ వేస్తున్నావా? నేను ఎక్కడ వేశాను స్వామి, చెప్తున్నాను జరిగేది. నా హెల్త్ గురించి నాకు తెలుసులే, కానీ నీతో సోది మాట్లాడేంత టైం నాకు లేదు. రోజీ, ఆ రిషి, ఇందాక నాకు యాపిల్ తినిపిస్తా అన్నావు కదా, తినిపించు. ఆనందంతో తీస్తున్నా ఆగు అని రోజీ బ్యాగ్లోంచి యాపిల్ తీసేస్తుంది. ఈ ఘోరాలన్నీ చూడ్డానికైనా నన్ను తీసుకొని వెళ్తున్నావని కోపంగా అడుగుతుంది గీత. నువ్వు రాకేష్తో రాసుకొని పూసుకొని తిరుగుతున్నావు, నేను అది చూసి నోరు మూసుకొని ఊరుకున్నానని అంటాడు రిషి. నువ్వెక్కడ ఊరుకున్నావు? ఎక్కడ పడితే అక్కడ ముద్దు పెట్టడమే కదా నీ పని. ఓహో, అయితే ఇప్పుడు నువ్వు కూడా పెట్టుకో, నేనేం ఫీల్ అవ్వను, రెడీగా ఉన్నా అని అంటూ ఉంటే నీతో మాట్లాడే కన్నా నోరు మూసుకొని ఊరుకోవడం మంచిదని డోర్ తీసుకొని లగేజ్ డిక్కీలో వేసేస్తుంది. ఏంటి అలా చూస్తున్నావు? నేను ఎక్కడికి కూర్చోవాలో అర్థం కాక అని ఆలోచిస్తున్నాను. నా నా పక్కన కూర్చో. నీ పక్కన నేను కూర్చోను. ఎందుకు వచ్చావు కూర్చో అని అంటే కూర్చోను. ఎందుకు కూర్చోవు? కారణం చెప్పు. నీ రోజీ ఉంది కదా, కూర్చోబెట్టుకో, అదే అక్కడ కంఫర్టబుల్గా ఉంటుందంట. నువ్వు నా పక్కకు వచ్చి కూర్చోలేదనుకో అని కోపంగా అంటాడు రిషి. వీడితో ఎందుకులే గొడవ అనుకుని రిషి పక్కనే కూర్చుంటుంది గీత. అటు పక్క కూర్చున్న మధు వైపు గీత చూసి కన్నీళ్ళు పెట్టుకుంటుంది. సారీ అన్నయ్య, నిన్న ఆ రోజు చాలా బాధ పెట్టాను, కానీ తప్పలేదు, నన్ను క్షమించని మనసులో అనుకుని కన్నీళ్ళు తుడుచుకుంటుంది. ఇంతకీ కవిత రాలేదా అని అడుగుతుంది రిషిని. వీళ్ళకి పెళ్లి ఫిక్స్ అయింది కదా, అందుకే తనని వద్దన్నాడు మధు. అవునా అని ఆనందపడుతుంది గీత. మీకు బంధాలతో విలువ ఉండదు కదా, ఎవరు పెళ్ళైనా ఎవరు బాధపడినా మీకు అనవసరం కదా. గీత గారు, మీరు ఎంజాయ్లో మీరున్నారు, ఎంజాయ్ చేయండి. మా లాంటి వాళ్ళ గురించి ఆలోచించి మీ టైం ఎందుకు వేస్ట్ చేసుకుంటారని రిషి అంటుంటే, నువ్వు ఏదైనా అనుకో, నేనేం పట్టించుకోను, నా గుండె ఎప్పుడో బండరాయిలా మారిపోయింది అని మౌనంగా ఉండిపోతుంది గీత.
తాతయ్య నన్ను ఇక్కడికి ఎందుకు పంపారో ఏంటో అని అనుకుంటూ ఉంటాడు రాకేష్. అక్కడ గీత ఏం చేస్తుందో, తనతో ఎంజాయ్ చేద్దాం అనుకున్న టైంలో నన్ను ఇలా ఢిల్లీకి పంపించడం అసలు అవసరమా అని చిరాగ్గా ముఖం పెట్టుకొని విండోలో నుంచే బయటకు చూస్తూ ఉంటాడు రాకేష్. చాలా బోర్ కొడుతోంది. ఒకసారి గీతకు ఫోన్ చేద్దామని ఫోన్ తీస్తూ ఉంటాడు రాకేష్ ఫ్రెండ్ అంకిత్ ఫోన్ చేస్తాడు. హలో రాకేష్, ఎక్కడ ఉన్నావని అడుగుతాడు అంకిత్. నేనా ఢిల్లీ వచ్చానని చెప్తాడు రాకేష్. ఇక్కడ కొంపలు అంటుకుంటుంటే నువ్వు ఢిల్లీ వెళ్ళావా అని అంటాడు. ఏమైంది అంకిత్, నాకు అర్థం కావడం లేదు, నువ్వేం చెప్తున్నావు అని రాకేష్ అంటాడు. నీకు అసలు విషయం ఏంటో తెలియదు అనుకుంటా. ఏ విషయం గురించి అంకిత్, నసపెట్టకుండా చెప్పు. సరే చెప్తా విను అయితే. హా అని అంటాడు రాకేష్. నువ్వు పెళ్లి చేసుకోవాలనుకున్న గీత రిషి అరకు వెళ్ళారని చెప్తాడు అంకిత్ కోపంగా. ఏంటి నువ్వు అంటోంది? నిజమే నేను చెప్తున్నాను, కావాలంటే నువ్వే తెలుసుకో రాకేష్ అని అంకిత్ అంటాడు. నేను నమ్మను, ఇలా ఎప్పటికీ జరగదు. నేను నిజమే చెప్తున్నాను రాకేష్, నువ్వు నమ్ము నమ్మకపో, కావాలంటే నువ్వే ప్రిన్సిపల్కి ఫోన్ చేసి కనుక్కో, నేను ఫోన్ పెట్టేస్తున్నా అని అంకిత్ ఫోన్ పెట్టేస్తాడు. గోడకు కొట్టుకుంటూ రాకేష్, నాకు తెలుసురా రిషి, నువ్వు నేను లేని టైం చూసి ప్లాన్ వేస్తావని, కానీ నీ ప్లాన్ నేను సక్సెస్ అవ్వనివ్వను. ఎంత దూరమైనా సరే వెళ్తాను. గీత నాకు దక్కకపోతే తన ప్రాణం తీసి నా ప్రాణాన్ని తీసుకుంటానే తప్ప నీకు మాత్రం తనని దక్కనివ్వను. అది ఎప్పటికైనా నా సొంతమే కావాలి, నా పక్కలోనే ఉండాలి అని అనుకుంటాడు. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.